హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. మన రైతుల దగ్గర ఉండే పొట్టేలు పేరు 4 months 5 months పిల్లలు మొత్తం టోటల్ ఇవి ఎన్ని పొట్టేళ్ళు ఉన్నాయి, ఇవి లైవ్ వెయిట్ ఎంత వస్తాయి, జత ప్రైజ్ అని చెప్తున్నారు. పూర్తి డీటెయిల్స్ వీడియోలో పిల్లలు అనేది నీట్గా చూపిస్తాను. నేనే దగ్గరకు వచ్చి లైవ్లో అనేది నేనే వీడియో అనేది తీస్తున్నాను. పిల్లలు అనేది నీట్గా చూపిస్తూ అవి లైవ్ వెయిట్ ఎంత వస్తాయి, మనకి వాటి ఏజ్ ఎంత ఉంది, ఇవి జత ప్రైజ్ ఎంత, అడ్రస్ అనేది పూర్తి డీటెయిల్స్ వీడియోలో చెప్తా. పిల్లలు కూడా మీకు నీట్గా చూపిస్తాను. ఎందుకంటే లైవ్లో వచ్చినప్పుడు ఖచ్చితంగా ప్రతి పిల్ల ఎలా ఉంది ఏందనేది నీట్గా చూపిస్తా. ఒకవేళ అన్న వాళ్ళు వీడియో పెట్టారంటే వాళ్ళు పెట్టే విధానం ఏంటంటే పొలాల్లో మేసేటప్పుడు కానీ దూరంగా ఉన్నప్పుడు వీడియోలు తీయడం, జూమ్ చేయడం అలా చేస్తారు. కానీ మనం లైవ్లోకి వచ్చినప్పుడు అవి ఎలా ఉన్నాయి ఏంటి ప్రతిదీ నీట్గా చూపించి పూర్తి డీటెయిల్స్ అనేది నేను వీడియోలో చెప్తాను. వీడియో చూసారంటే లాస్ట్ వరకు చూసారంటే అవి రేట్ ఎంత, వాటి ఏజ్, లైవ్ వెయిట్ పూర్తి డీటెయిల్స్ వీడియోలో మాట్లాడదాం. ఓకేనా, వీడియోలో నీట్గా చెప్తాను. ఓకేనా, ఇక్కడ వచ్చేసి మనకి మొత్తం టోటల్ ఎన్ని ఉన్నాయి?
42.
42 పొట్టేళ్ళు అనేది ఉన్నాయి మనకి. 4 months 5 months brother. ఇది వచ్చేసి 4 నెలలు 5 నెలలు. లైవ్ వెయిట్ గురించి అయితే నాకు తెలిసినంతవరకు 18 కిలోలు దగ్గరగా 20 కిలోలు, 15 నుంచి 20 కిలోలు దగ్గరగా లైవ్ వెయిట్ అయితే మనకు వస్తాయి. ఎందుకంటే చిన్నవి ఉన్నాయి, పెద్దవి అన్నీ ఉన్నాయి కాబట్టి యావరేజ్ మీద మనకి అవి 15 కిలోల నుంచి 20 కిలోల మధ్యలో బ్రదర్. మనకి 15 కిలోల నుంచి 20 కిలోలు అనేది ఖచ్చితంగా అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి మనకి జత ప్రైజ్ ఎంత ఏంటి అనేది మాట్లాడక ముందు కొంచెం లైవ్ వెయిట్ అనేది చెప్పాను, కానీ పిల్లలు అనేది కూడా ఒకసారి నీట్గా చూపిస్తాయి. ఎందుకంటే ఇట్లా ఉన్నప్పుడు మీకు అర్థం కాదు. ప్రతి పిల్ల ఒకరంత పక్కకు దుల్లనట్టు ఇటు కదిలితే బాగుంటాయి. పిల్లలు అనేది నీట్గా ఒకసారి చూపిస్తా, తర్వాత రేట్ అనేది మనం తర్వాత మాట్లాడదాం. జత ప్రైజ్ అని చెప్తున్నాడు ఏందనేది. కర్రతో ఎటు తోలు అట్రా అట్రా అవి ఒక దాంట్లో ఒక దాంట్లో తలకాయలు పెడితే రావు. ఇవి. నీకు కర్ర తీసుకో, పడు అట్టా ఇట్టా పక్క కొడితే పిల్లలు అనేది నీట్గా చూపిస్తే మీకు అర్థమవుతుంది ఎలా ఉన్నాయి ఏంటి అనేది అర్థమవుతుంది. తర్వాత రేటు, అడ్రస్ ఎక్కడ అనేది కూడా చెప్తాను నేను. మనకి ఇలాంటి పిల్లలు 4 months పిల్లలు అనేది తక్కువ ఉన్నాయి, ఎక్కువ మనకి 5 months పిల్లలు కదా. పెద్ద పిల్ల కొమ్ము వచ్చిన పిల్లలు అనేది మొత్తం ఉన్నాయి. కొమ్ము రాని పిల్లలు అంటూ పెద్దగా ఏం లేవు ఇక్కడ. ఇవి కట్ట 42 పొట్టేళ్ళు. ఇవి లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసినంతవరకు 15 నుంచి 20 కిలోల మధ్యలో లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎలా అనేది కూడా మాట్లాడతాను నేను. జత ప్రైజ్ అనేది కూడా అన్న రేటు ఓకేనా, రేటు కూడా మనం రైతుతోనే మాట్లాడేవాడిని, కానీ కెమెరా ముందుకు రావడానికి ఇష్టం లేదంట. కాబట్టి మనం ఆయన కెమెరా బ్యాక్ సైడ్ అయితే మాట్లాడతారు, ఆయనతో కూడా మాట్లాడేస్తాను. నా ఈ మొత్తం టోటల్ ఎన్ని పిల్లలన్నా?
42 పిల్లలు.
42 పిల్లలు. అన్న ఇవి మనకి జత ఏం చెప్తున్నావు?
17,000 చెప్తున్నాను.
జత 17,000 చెప్తున్నావు. కొద్దిగా రేట్ ఎక్కువ చెప్తున్నావయ్యా. అంటే రేట్లు కొద్దిగా తగ్గుండే కాబట్టి మీరు అంత రేట్లు చెప్పడం కరెక్ట్ కాదు.
మీరు కూడా మీ సొంతంగా పుట్టును వచ్చిన తర్వాత బేరం చేసుకోవచ్చు.
అన్న రమ్మన్నా వచ్చిన తర్వాత ఏదన్నా ఉంటే కొంచెం గొప్ప ఉంటుంది కదా బేరం తర్వాత.
సరేలే, నువ్వు చెప్పే రేట్ అయితే ఫైనల్ కాదంటావు, వచ్చిన తర్వాత పిల్లలు చూసుకున్న తర్వాత బేరం ఉంటుంది అంటావు. ఓకేనా? ఇక్కడైతే మన అన్న వాళ్ళు అయితే 17,000 చెప్పారు. ఆయన చెప్పే రేట్ అయితే ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత రమ్మనన్నా, నేను చెప్పిన రేట్ అయితే కాదు, పిల్లలు చూసుకున్న తర్వాత నచ్చిన తర్వాత బేరం చేసుకోమని అంటున్నాడు. కాబట్టి ఎవరైనా సరే మన ఛానల్లో వీడియో చూసి కొనాలనుకున్నప్పుడు జివాల దగ్గరికి, గొర్రెలైనా మేకలైనా ఏవైనా సరే జివాల దగ్గరకు వచ్చి వాటికి పొళ్ళు ఉన్నాయా, కళ్ళు ఏదైనా పోయి ఉన్నాయా, కాళ్ళు ఏదైనా కూడా ప్రతిదీ చూసుకొని ఒకటికి రెండు సార్లు నచ్చిన తర్వాత బేరం అనేది చేసుకున్నాం. ఈ ఫోన్లో బేరం చేసుకోవడం కానీ అడ్వాన్స్లో వేసుకోవడం కానీ అలాంటి అయితే చేయొద్దు బ్రదర్. ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకున్నాను, ఎందుకంటే ప్రతి ఒక్కటి నేను వీడియోలో చెప్పకూడదు. కాబట్టి ఏదైనా సరే వీడియో చూసి మాత్రం ఎప్పుడు కూడా జివాలు అనేది కొనాలనుకోవద్దు.
వస్తాను.
జివాల దగ్గరకు వచ్చి వాటికి గొర్రెలైనా మేకలైతే వాటికి అన్నీ చెక్ చేసుకొని చూసుకుని, ఇంకా పొట్టేళ్ళు అంటావు ఒకటి లేదన్నా మీకు నచ్చని పొట్టేళ్ళు ఉన్నా లేదంటే మీకు ఏదైనా బాగాలేదనిపించిన అలాంటివి తీసి తర్వాత బేరం అనేది చేసుకో. అంతేగాని ఫోన్లో ఫైనల్ బేరం ఎంతన్నా ఫైనల్ రేట్ ఎంతన్నా అని చెప్తున్నారు. అలా అయితే అడగొద్దన్న, ఏదైనా జివాల దగ్గరికి రావాలి, చూసుకున్న తర్వాత బేరం అనేది ఉంటుంది. ఇది అడ్రస్ వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా రాపూర్ మండలం, మా విలేజ్కి దగ్గరలో బ్రదర్. మా చుట్టుపక్కల అనేది జివాలు అనేది ఉన్నాయి, వేల జివాలు ఉన్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మాకు చుట్టుపక్కల ఎన్నో విలేజ్లు ఉన్నాయి. ఒక్కొక్కరి దగ్గర 100, 50, 60 అట్లా వేల జీవాలు. అందరూ అమ్మరు బ్రదర్. ఇక్కడ వచ్చేసి అందరూ జీవాలు అనేది అమ్మరు, కొంతమంది మాత్రమే అమ్ముతారు. అమ్మే జీవాలు మాత్రమే నేను లైవ్లోకి వెళ్ళి వీడియో అనేది తీస్తుంటాను. కాబట్టి ఏదైనా కూడా మనకి రైతు వారిగా ఇవే కొనాలి ఇవే తీసుకెళ్ళాలని ఏమి ఉండదు. వచ్చిన తర్వాత 2-3 కట్టలు అనేది ఉంటాయి, అన్నీ చూపిస్తాను. ఎక్కడైతే మనకి జీవాలు నచ్చుతాయో, ఎక్కడైతే రేటు కొద్దిగా తక్కువ ఉందో అవే మాట్లాడి తీసుకెళ్ళొచ్చు. చాలామంది కాల్ చేస్తున్నారన్న, చాలామంది మన వాళ్ళు యూట్యూబ్లో చూసి కాల్ చేస్తారు, వెంకీ అన్న గొర్రెల రేట్ అనేది ఎంత ఏంటని ఫైనల్ అడుగుతున్నా. మీడియం సైజ్ అయితే ఒక రేట్ ఉంటుంది, సైజు గొర్రెలు అయితే ఒక రేట్ ఉంటుంది. కాబట్టి ఏదైనా సరే జివాల దగ్గరకు వచ్చి బేరం అనేది చేసుకుని ఉన్నా, ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఓకే, మొత్తం టోటల్ మనకి 42 పొట్టేళ్ళు, 4 months 5 months జత ప్రైజ్ మనకి 17,000గా చెప్పారు. వాళ్ళు చెప్పిన రేట్ అయితే ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. కాల్ చేశారంటే పూర్తి డేస్ ఫోన్లో చెప్దాం. ఇవే కాకుండా వేరే కట్టలు కూడా ఉన్నాయి మనకి, రైతుల దగ్గర గొర్రెల్లో ఉండే పిల్లలు కూడా ఉన్నాయి. ఇలాంటి కట్టలైనా ఒక 50, 60 అనేది వేరే కట్టలు కూడా ఉన్నాయి. కాల్ చేశారంటే ఫోన్లోనే పూర్తి డీటెయిల్స్ మాట్లాడదాం. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.